Hi friends, welcome to our channel. ఇంకా నా ఛానల్కి నా నేమ్ అయితే పెట్టలేదండి. మీరే ఒక మంచి నేమ్ అనేది సెలెక్ట్ చేసి పెట్టండి. నేను చెప్తాను మీకు నా గురించి, నా ఇంట్రడక్షన్ అనుకోవచ్చు, నా ఛానల్ ఇంట్రడక్షన్ అనుకోవచ్చు. ఈ వీడియో అయితే నేను రాయలసీమ నుంచి ఢిల్లీకి అయితే వచ్చి ఉంటున్నానండి. మా ఆయన బిజినెస్ పరంగా ఇక్కడే ఉంటున్నాము. ఇక్కడ నుంచి Delhi vlogs, travel vlogs అలాంటివన్నీ వస్తుంటాయి. మా నా ఛానల్కి ఒక మంచి పేరు అనేది మీరే సజెస్ట్ చేయండి. Are to are అని పెట్టేశాను అనమాట. అంటే రాయలసీమ టు రాజధాని అని, అంటే ఢిల్లీ అనేది మన దేశ రాజధాని కాబట్టి are to are అని పెట్టేశాను. మీరు ఒక మంచి పేరు అనేది ఒకటి సెలెక్ట్ చేయండి. ఇది హైదరాబాద్లో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇక్కడ నుంచి మేము వచ్చామన్నమాట. బోర్డింగ్ పాస్లు అవి తీసుకోవడానికి నిలబడినాము. స్పైస్ జెట్లో టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. స్పైస్ జెట్ నుంచి వస్తున్నాము అనమాట. బోర్డింగ్ పాస్లు తీసుకోవడానికి, బ్యాగింగ్ చెకింగ్లు చేసుకోవడానికి, అంటే బ్యాగ్స్ అనేటివి మనం క్యాబిన్లో తీసుకోవడానికి కాకుండా మనకి లగేజ్లో కూడా వేయొచ్చు కదా, అలాంటివి వేయడానికి ఇక్కడ నిలబడ్డాం అనమాట. అసలు రష్యే లేదండి, చాలా ఫ్రీగా ఉంది అనమాట. ఇప్పుడు ఏమో సీజన్ కాదనుకుంటా, అందుకు చాలా, లేకపోతే ఇదంతా నిండిపోతుంది. అసలు ఎన్ని ఎకరాలు ఉందో, చాలా పెద్దగా ఉంది అసలు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాబట్టి, డొమెస్టిక్ ఇంటర్నేషనల్ కలిపి ఉంది కాబట్టి చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ బ్యాగ్స్ చెక్ ఇన్, బోర్డింగ్ పాస్లు రెండు తీసుకుని మనం కావాలంటే డిజిటల్గా కూడా తీసుకోవచ్చు. మేము డైరెక్ట్గానే తీసుకున్నాము. ఇలా చెకింగ్ చేసేసి వెయిట్, లోపల ఏమన్నా అంటే తీసుకుపోని వస్తువులు ఏమన్నా ఉంటే రిజెక్ట్ చేస్తారు. దానికోసం ఇక్కడంతా చెక్ చేసేది ఉంటుంది. ఇలా చెక్ చేసేసి పంపించేస్తారనమాట. మా మరమరాల ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాము. అంటే బొరుగులు అంటాము మేము రాయలసీమలో, తెలంగాణలో మరమరాలు అంటారు. అలాంటిది ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాము. ఇది ఒక సూట్ కేసు, రెండు కలిపి నాకు ట్వంటీ ఎయిట్ కేజెస్ వచ్చింది. మాకు థర్టీ కేజెస్ అలా ఉంది కాబట్టి నో ప్రాబ్లం, వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ క్యాబిన్కి మనకు సెవెన్ కేజీస్ పర్ పర్సన్ ఉంటుంది. అది ఇది హ్యాండ్ బ్యాగ్ చెకింగ్ అవన్నీ అయిపోయాయి అన్నమాట. హ్యాండ్ బ్యాగ్లో ఏమున్నాయని మళ్ళీ నాకు రిజెక్ట్ చేసి చూస్తే దాంట్లో ఇంకొక సెల్ ఉంది. అది చూశారు, చూసి పంపించేశారు. ఇది మా ఆయన పేరు ఎంతో స్టార్ట్ అవుతుందండి. అది చూసి ఒకసారి మళ్ళీ చూసుకున్నాను, ఎందుకో హ్యాండ్ బ్యాగ్లో అది గుర్తొచ్చి నాకు. ఇలా ఎంటర్ అవగానే ఇలాంటివన్నీ ఉంటాయండి. మేము ట్వెల్వ్కి వన్కి అలా ఎంటర్ అయ్యాము. ఫస్ట్ సిక్స్కి అర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్కి మా ఫ్లైట్ అనమాట. మేము మా బస్సు తొందరగా వచ్చేసి ట్వెల్వ్ త్రీ కల్లా వచ్చేసామన్నమాట. త్రీకి మేము ఎంటర్ అయిపోయాము. అందుకు షాప్స్ అన్నీ క్లోజ్గా ఉన్నాయి. ఇక్కడ అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగుతున్నారు సెల్ఫీలో. ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నారంట, చాలా బాగా దిగుతున్నారు కదా ఫ్యామిలీ అంతా. వాళ్ళు వారణాసికి వెళ్తున్నారంట. ఆంటీ వాళ్ళు అడిగాను నేను, వారణాసికి వెళ్తున్నామమ్మా అన్నారు.
చాలా బాగా మాట్లాడారు. ఇలా ఉంటుందన్నమాట ఎంటర్ అవ్వగానే ఇలాంటివన్నీ చూస్ చూసుకుంటూ ఇలా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ బైక్స్ కూడా అమ్ముతున్నారండి ఎయిర్పోర్ట్లో. బైక్స్ కూడా అమ్ముతారా అనిపించింది నాకైతే. హోండా కంపెనీవి బుల్లెట్ టైప్స్లో ఉన్నాయి. ఇవి కొత్తగా లాంచ్ అయ్యాయి అనుకుంటా హోండా వాళ్ళవి. రాయల్ ఎన్ఫీల్డ్స్లోనే నేను చూశాను బుల్లెట్. ఇవి మళ్ళీ కొత్తగా ఉన్నట్టున్నాయి, అందుకే అంటే ప్రమోషన్స్ కోసం పబ్లిసిటీ కోసం పెట్టినట్టున్నారు. అదే బైక్స్ కూడా అమ్ముతారా అనిపించింది. కొనుక్కోవచ్చు అంట ఇక్కడ. మూడు బైక్స్ త్రీ మూడు కలర్స్ సపరేట్ సపరేట్గా పెట్టి ఉన్నాయన్నమాట. చాలామంది చూస్తున్నారు. రేట్స్ అయితే చాలా హైగా ఉండాయి ఉంటే ఉండొచ్చు అనుకుంటా. నేనైతే అడగలేదు తన్ని. అక్కడ ఒక అతను ఉన్నారు కానీ నేను అడగలేదు. ఎలివేటరు, ఎక్సలేటరు ఇలాంటివి విన్నాను కానీ ఈ రో దీనిని ఏమంటారో నాకు ఐడియా లేదు. చాలా దూరం ఉంది కాబట్టి ఇలా మనకు అక్కడక్కడ ఎయిర్పోర్ట్లో ఇలాంటివి ఉంటాయి. పాత్వే అన్నమాట. మనం నిలబడితే అలాంటివి వెళ్ళిపోతాయి. దీన్ని ఏమంటారో నాకు మెసేజ్ పెట్టండి. ఇవి నాకు తెలియదు. ఇక్కడ షాప్స్ త్రీ ఓ క్లాక్ కాబట్టి బంద్ చేసి ఉన్నాయి. కానీ సీసీ కెమెరాల ఆధారంగా ఎవ్వరు ఏం తీసుకుపోరనేసి ఓన్లీ ఈ రిబ్బన్ పెట్టేసి వదిలేశారు చూడండి. ఒక్కరు కూడా ఎవరు లేకున్నా, పని వాళ్ళు లేకున్నా అలాగే వదిలేశారు. ఎవరు తీసుకోరనే ధైర్యంతో. సీసీటీవీ ఉంది కాబట్టి పాతకాలంలో మాదిరి అనిపించింది నాకు. ఎవరు లేకుండా కూడా అలాగే ఉంచి నమ్మకంతో వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఎయిర్పోర్ట్లో గేట్స్ అనేటివి ఉంటాయండి. వన్ నుంచి వన్ ట్వంటీ ఫోర్ దాకా ఉన్న ఉన్నాయి శంషాబాద్లో. మేము గేట్ దగ్గరకు వచ్చి వెళ్ళి ఆగాము. అక్కడ మనం ఫ్లై ఇలా స్క్రీన్ ఉంటాయి. అక్కడ ఫ్లైట్ నెంబర్ చూసి మన ఏ గేటు అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మారుస్తే కూడా ఇక్కడ మనం చూసుకొని మనం ఏ గేట్ దగ్గర ఉంటే అక్కడ అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇలా ఉంటాయన్నమాట. ఫ్లైట్ నెంబర్ హిందీ, ఇంగ్లీష్, తెలుగులో మూ త్రీ లాంగ్వేజెస్లో కూడా అనౌన్స్ పెడుతూ ఉంటారు, ఇక్కడ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ స్క్రీన్ మీద కూడా షో అవుతూ ఉంటాయి. మనం దీన్ని బట్టి గేట్ నెంబర్స్ అనేవి చూసుకొని అక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ వన్ వన్ జీరో అనుకుంటాం ఆ గేట్ నెంబర్. అక్కడే కూర్చున్నాము, మార్చలేదన్నమాట. ఇలా చూసుకుంటూ కూర్చున్నాము. ఇక్కడే పక్కనే వెండింగ్ మిషన్ ఉంటే ట్రై చేద్దాం ఒకసారి అని వెళ్ళాను. ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. రైట్స్ ఏమన్నా రేట్స్ ఏమన్నా హైలో ఉంటాయనుకున్నా కానీ ఏం హైలో అయితే ఏం లేవు. మినిమం ట్వంటీ రూపీస్ది తీసుకోవాలి, ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ చేయాలని ఉంది. నేను అమౌంట్ వేసి తీసుకునేదేమో అని చూశాను, కానీ అలా లేదనమాట. అంటే ఫోన్పే ద్వారా పే చేసి తీసుకోవాలి అలా ఉంది. అవన్నీ ఆప్షన్స్ చూపిస్తారు. ఇలా ఇలా ఆప్షన్ చూసి మనకి ఏ ఏ ఐటెం కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి రేట్ కూడా అక్కడే మెన్షన్ చేసి ఉంటుంది. ఎన్ని ఐటమ్స్ అన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. యాడ్ క్వాంటిటీ అనేది ఫైవ్ సిక్స్ అలా సెలెక్ట్ చేసుకొని తీసుకు తీసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి నేను ఓన్లీ ఒక లేస్ ప్యాకెట్ ఒక్కటే యాడ్ చేశాను ట్వంటీ రూపీస్ది. ఫస్ట్ టైం కదా చూద్దాం అనేసి కంటిన్యూ అని నొక్కాలి ఒక్కసారి. అక్కడ మనకు ఫోన్పే నుంచి స్కానర్, ఫోన్పే ద్వారా చేయడానికి స్కానర్ అనేది మనకు షో అవుతుందన్నమాట. ఇలా ఉంటుంది.
సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్కానర్ వచ్చిన తర్వాత మనం ఫోన్పే ద్వారా బిల్ అమౌంట్ పే చేస్తే మనకు కింద అనేది లేస్ ప్యాకెట్ వచ్చేస్తుంది. మనం ఏం సెలెక్ట్ చేసుకుంటే అవి మనకు ప్లస్ అలా ఉంటే క్వాంటిటీ అంటే ఫోర్ కానీ ఫైవ్ కానీ అలా సెలెక్ట్ చేసుకోవడానికి అలా ఉంటుంది. ఇది ఇలాంటి స్కానర్ అనేది చూపిస్తారు. సెండ్ చేసేసి అది అమౌంట్ అనేది సెండ్ చేస్తే మనకు కింద లేస్ ప్యాకెట్స్ కానీ ఏం కావాలంటే అవి వచ్చేస్తాయి. అంతలోపే మనకు బస్సు వచ్చేసింది, వెళ్ళిపోతున్నాము బస్సులో. అంటే ఇలా ఉంటాయన్నమాట gates, one nought eight, one nought seven ఇలా వన్ వన్ ట్వంటీ ఫోర్ ఉన్నాయి. వన్ నుంచి వన్ ట్వంటీ ఫోర్ ఉన్నాయి శంషాబాద్లో. ఇలా ప్రతి గేట్ నెంబర్ ఉంటుంది. ఇక్కడికి మనకు బస్సెస్ వస్తాయి. అంటే ఒక్కోటి బస్సెస్ రాకుండా నార్మల్గా ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఫ్లైట్లోకి కూడా ఒక వే అనేది ఉంటుంది. అది కాకుండా అవుట్డోర్ అంటే బస్సులో తీసుకెళ్తారు. కొంచెం దూరంలో ఫ్లైట్ ఆగి ఉంటే కొంచెం ఇలా బస్సులో తీసుకెళ్తారనమాట. మనకు దూరం ఉన్నట్టుంది, ఒక ఫైవ్ మినిట్స్ ట్రావెల్ చేసి మనం ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇలా ఉంటుంది అనమాట. ఒక్కోసారి అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, రెండు టూ టైప్స్లో ఉంటాయన్నమాట. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కేటప్పుడు అయితే ఎంత ఎగ్జైట్ అయ్యానో, ఇలా ఫ్లైట్స్ అన్నీ ఆగి ఉంటే అసలు నా ఎగ్జైట్మెంట్కి అయితే ఇక మా ఆయన అయితే షాక్ అయిపోయారనమాట. అలా ఫీల్ అయ్యాను ఈ ఫ్లైట్స్ అన్నీ చూసేసి. అంటే ఇంత దగ్గరగా చూడడం ఫస్ట్ టైం కాబట్టి, ఎప్పుడు గాల్లో ఎగిలేటివి చిన్న చిన్నవి చూసాం కాబట్టి ఇలా చూడడం చాలా ఎగ్జైట్ అయిపోయాను స్టార్టింగ్లో అయితే. ఇప్పుడైతే కొంచెం అలవాటు అయిపోయింది కాబట్టి అంతగా అనిపించడం లేదు. మీరు కూడా ఇలాగే ఎగ్జైట్ అవుతారా ఫ్లైట్స్ అనేటివి దగ్గరగా చూస్తే? నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇది కొత్తగానే, నేను వన్ ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తున్నా జస్ట్ అంతే ఫ్లైట్లో అప్పుడప్పుడు. అది కూడా చాలా అంటే ఫ్లైట్ జర్నీ అనేది చాలా ఎగ్జైట్మెంట్ చాలామందికి. నాకు కూడా అలాగే one first time second time అలాగే ఉన్నది, ఇంకా తర్వాత అలవాటు అయిపోయింది. టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఇప్పుడు కూడా కొంచెం అలా భయపడుతూనే ఉంటాను లైట్గా. మేము బయలుదేరేటప్పుడు అయితే శంషాబాద్లో ఫుల్ వర్షం అండి, పడుతూనే ఉంది, రాత్రంతా పడుతూనే ఉంది. బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పటి నుంచి పడుతూనే ఉంది. మాది కర్నూలు దగ్గర అండి ఊరు అనమాట. అక్కడ నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి పడుతూనే ఉంది వర్షం. ఇప్పుడు సన్నగా పడుతుంది అనమాట. ఆంధ్రాలో అలాగే ఉంది, రా తెలంగాణలో అలాగే ఉంది. మేము ఎక్కబోయే ఫ్లైట్ వచ్చేసింది. ఈ మాటల్లో పడి ఇదేనండి మా స్పైస్ జెట్. నీట్గా వర్షానికి నీట్గా అయిపోయింది కడిగి పెట్టినట్టు స్పైస్ జెట్. ఇలా ఫస్ట్లో వెనకాల రెండు చోట్ల మెట్లు పెట్టేశారు. అంటే ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళకి లాస్ట్ నో సీట్ ఉంటే కొంచెం ఇబ్బంది కాబట్టి టూ సైడ్స్ పెట్టేశారు. మాకు సీట్లు వెనకాల ఇచ్చారనమాట, లాస్ట్కి ఇచ్చారండి. లాస్ట్న అంటే వెరీ లాస్ట్లో, ఇంకా మా వెనకాల ఎవరు లేరు, ఆ సీట్స్ వచ్చాయి మాకు. ఇలా వెళ్ళగానే ఎయిర్ హోస్టెస్ అక్కడ గుడ్ మార్నింగ్ అని చెప్పారు. ఫైవ్ థర్టీ అయ్యింది అప్పుడు ఉదయం అనమాట.
ఇలా ఉంది. అదే ఇంకా వెరీ లాస్ట్లో థర్టీ టూ అనుకుంటా మా సీట్ నెంబరు, వెరీ లాస్ట్లో ఇచ్చారు. ఇంకా మా వెనకాల ఎవ్వరు లేరు, ఆ సీట్కి ఇచ్చారు మాకు. ఫ్లైట్ జర్నీ స్టార్ట్ ఇప్పుడు నుంచి వెళ్ళిపోయాము. ఇంకా కూర్చొని ఇంకా రాత్రల్లా సరిగా నిద్ర లేదు, పడుకొని పోయాను. తీద్దాము టేక్ ఆఫ్ అది అంటే గ్లాస్ అంతా ఇలా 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 ఉంది, ఇంకా తీయలేదు, బ్లర్గా కనిపిస్తుంది. కొంచెం సిక్స్ థర్టీ అలాగైతే అప్పటికి స్టార్ట్ అయినాం, కానీ ఇలా వర్షం పడి అంతా బ్లర్గా కనిపిస్తుంటే సరిగా తీయలేదన్నమాట. ఇలా ఉందన్నమాట. ఆ రోజు అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది. సిక్స్ థర్టీకి బయలుదేరాము. మళ్ళీ ల్యాండింగ్ అయిపోయాము ఢిల్లీలో. అక్కడ కూడా క్లైమేట్ చల్లగానే ఉంది. ఇప్పుడు కూడా అవుట్డోర్లోనే వదిలారు. వదిలి కిందకి వదిలి మళ్ళీ బస్సులోనే వెళ్ళాలి. ఇలా ఉందన్నమాట. ఢిల్లీలో టెర్మినల్ త్రీ ఎయిర్పోర్ట్ అనమాట. అంటే వన్ టూ త్రీ అని మూడు ఉంటాయి ఇక్కడ ఢిల్లీలో. మనం థర్డ్ టెర్మినల్ త్రీలో, అది చాలా పెద్దది, ఆ ఎయిర్పోర్ట్లో దిగాము. టెర్మినల్ త్రీలోకి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కూడా బస్ నుంచి వెళ్ళాలి. బస్సులో వెళ్ళిపోతే టెర్మినల్ త్రీలోకి ఎంటర్ అవ్వచ్చు. మళ్ళీ అక్కడ నుంచి మన లగేజ్ తీసుకొని బయటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళే వరకు ఈ వ్లాగ్ ఉంటుంది. అంటే ఇంటికి ఇంటిది షూట్ చేయలేదు, ఇల్లు షూట్ చేయలేదన్నమాట. ఓన్లీ మా ట్రావెల్ వరకే షూట్ చేశాను. చాలా పెద్దగా ఉంది అబ్బా అసలు. చాలా టైమ్స్ వచ్చాను. ఇంక ఎంటర్ అయిపోదాం మనం. ఇదే ఇదే మనకు తీసుకుపోవడానికి వచ్చిన బస్సు. దీనిలోంచి మనం టెర్మినల్ త్రీకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎంటర్ అవుతానే ఇలా ఉంటుంది అనమాట. అంటే అవి డ్యాన్స్ ముద్రలు అంటారు అనుకుంటా. ఇలాంటివన్నీ మనకు సెట్ చేసి ఉన్నాయి. చాలా పెద్దది టెర్మినల్ త్రీ అనేది. వన్ టూ చిన్నగానే ఉంటాయి కానీ త్రీ చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ ట్వెల్వ్ సింబల్స్ ఇలాంటివి డ్యాన్స్ సింబల్స్ అంట, అవి ముద్రలు అంటారు కదా, అలాంటివి అక్కడంతా సెట్ చేసి పెట్టారు. చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్క ముద్ర ఉందన్నమాట. ట్వెల్వ్ ట్వెల్వ్ ఉన్నాయన్నమాట. అవి బ్రాస్వి మాదిరి కూడా బా చాలా బాగా పెట్టారు కదా, నీట్గా అరేంజ్ చేశారు. ఎయిర్పోర్ట్స్లో మళ్ళీ ఇలాంటి ఆట వస్తువులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఎవరు కొంటారబ్బా అనిపించింది నాకు. అయినా చాలామంది కొంటూనే ఉంటారు ఎప్పుడు చూడండి. ఇలా మళ్ళీ మనకు బ్యాగ్స్ అనేటివి కలెక్ట్ చేసుకోవడానికి ఇలా స్క్రీన్ నెంబర్ స్క్రీన్ మీద మా మన ఫ్లైట్ నెంబరు, అక్కడ బెల్ట్ నెంబరు వచ్చి ఇచ్చేసి ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి, పావురం వచ్చేసింది ఎయిర్పోర్ట్లోకి, తిరుగుతుంది గుడుకు గుడుకు అని అనేసి. మనకు బెల్ట్ నెంబర్ సిక్స్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చి కూర్చున్నా, ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఫ్లైట్ నుంచి డైరెక్ట్గా ఇదిగా ఇలా వచ్చేస్తాయన్నమాట. మనం కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోవడమే, ఎవరి బ్యాగ్ వేరే ఎవరి సూట్ కేసు వాళ్ళది అంతే. నేను బ బొరుగుల ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాను కదండి, అది అది కూడా లగేజ్లో వేసినాం, అది కూడా వచ్చింది. కలెక్ట్ చేసుకొని మెట్రోలో వెళ్ళిపోతున్నాము. ఓకే అండి, బాయ్.